Radha, నాకు ఒక అనుమానం.
చెప్పండి రాజేష్.
మరేం లేదు రాధా, నాకేదైనా జరిగి నేను చనిపోతే?
రాజేష్, ఏంటి మీరు మాట్లాడేది?
ఏ ఊరికే అన్నాను, అదేదో నిజమైనట్టు అలా ఫీల్ అయిపోతావే.
చూడు రాజేష్, నువ్వు కిలిగ్గాను నువ్వు అలా మాట్లాడుకు రాజేష్. చూడు రాజేష్, నీకేదైనా జరిగితే నేను బతకగలనా?
ఏ
నీకేదైనా జరిగే ముందులా ముందులా నేనే చేస్తాను.
ఏ నాకేదో పిచ్చి పట్టి నేను చెప్తే నువ్వు నిజంగా అలా ఫీల్ అయిపోతే ఎలా?
రాజేష్, నేను తల్లిదండ్రులు లేని అనాథనే. ఉన్న అక్కను కూడా ఆ వెధవ దూరం చేశాడు. నీ పరిచయానికి ముందలా నేను నాట్యం సంగీతం అంటూ తిరుగుతూ ఉండేదాన్ని. కానీ నీ పరిచయం తర్వాత ఆడది ఎలా ఉండాలో నేర్చుకున్నాను. అందుకే రాజేష్, నువ్వంటే నాకు ప్రాణం.
ఏ ఇక ఆ విషయం వదిలే, నువ్వు వెళ్ళి నీ సామాన్ తీసుకుని ఇక్కడికి రా.
ఎందుకు రాజేష్?
నాకెందుకో ఆ భగవాన్ మీద అనుమానం ఉంది, నేను చెప్పినట్టు విను.
ఓకే, అలాగే. చూడు రాజేష్, ఈ రోజు మా ఫ్రెండ్ రోజా దగ్గరికి వెళ్ళి వస్తాను.
రోజా అంటే అమరావతిలో ఉంటుంది కదా?
ఆ, అందుకే రెండు రోజులాగి వస్తాను.
ఓకే, నువ్వు వెళ్ళి తన్ను కూడా మన పెళ్ళికి ఇన్వైట్ చేయి.
అలాగే రాజేష్. ఓకే, మరి నేను వెళ్ళి వస్తాను.
ఓకే, నేను వెళ్ళి నా ఫ్రెండ్ అశోక్ని కలిసి మన పెళ్లిలో తన సహాయం తీసుకుంటాను.
అశోక, అతనెవరు?
అతను నా చిన్ననాటి మిత్రుడు, వారికి మంచి అభిరుచులు ఉన్నాయి. అల్లరి ఆటపాటలు తనకు మంచి అభిరుచులు ఉన్నాయి.
నాకెప్పుడు పరిచయం చేస్తావు తనని?
మీరు ఊరి నుంచి రండి మేడం.
అలాగే, వెళ్ళి వస్తాను.
సరే, బాయ్. ఏంటి రక్తం? ఏం జరిగింది? నాకేమవుతుంది? నో!
రాధా, నువ్వు నన్ను కాదని అసహించుకున్నా నిన్ను నేను మరవలేను. ఆ రోజు ఏదో తెలియక నిన్ను ఏడిపించాను. ఆ తర్వాత నేను చేసిన దానికి ఎంతో బాధపడ్డాను, నీకు తెలుసా? సారీ రాధా, నువ్వంటే నాకు తీయని పిచ్చి ప్రేమ. రాధా, నీ చల్లని మనసులో పూసంత చోటు కోసం ఈ జన్మంతా నీకు అంకితం ఇస్తా Radha. I love you Radha, I love you.